అనుకోని పరిణయం ఎపిసోడ్ 32. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అభి, ఆరాధ్య ఇద్దరూ రావడం లావణ్య పైనుండి చూస్తుంది. అందులోనూ ఆరాధ్య అభి రూమ్లోకి వెళ్ళడం, అభి ఏమో డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళేసరికి లావణ్యకి ఏమీ అర్థం కాదు. ఎందుకంటే అభి అసలు తన రూమ్లోకి ఎవరిని రానివ్వడు కాబట్టి. అభి కిచెన్లో ఏం చేస్తున్నాడా అని లావణ్య నెమ్మదిగా కిచెన్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి అక్కడ అభి కుకింగ్ చేస్తూ ఉండటం చూసి కళ్ళు పెద్దవి చేసి అభి వైపు చూస్తుంది. ఇదేంటి, అభి బావకి కుకింగ్ కూడా వచ్చా? అయినా ఆ మేడం గారేంటి అభిబావ రూమ్లోకి వెళ్ళింది, ఇక్కడేమో అభిబావ కుకింగ్ చేస్తున్నాడు. అసలు ఆ అమ్మాయి ఎవరు? వెంటనే వెళ్ళి అత్తయ్యని అడగాలి అని లావణ్య కోపంగా అనుకుంటూ అక్కడ నుండి పద్మావతి గారి రూమ్లోకి వెళ్తుంది. అప్పటికే చాలా లేట్ అవ్వడం వల్ల పద్మావతి గారు మంచి నిద్రలో ఉంటారు. లావణ్య పద్మావతి గారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్యలే నీతో మాట్లాడాలి అని పద్మావతి గారి షోల్డర్పై కొడుతుంటే, ఇప్పుడేంటి లావణ్య మంచి నిద్రని డిస్టర్బ్ చేస్తున్నావు అని పద్మావతి గారు చిరాకుగా లేచి కూర్చుంటారు. అత్తయ్య మార్నింగ్ అడిగితే ఆ అమ్మాయి గురించి చెప్తాను అన్నావు, ఇప్పుడు చెప్పు అసలు ఆ అమ్మాయి ఎవరు అని లావణ్య అడుగుతుంటే, ఇప్పుడు ఆ మేడం గారి గురించా మంచి నిద్రని డిస్టర్బ్ చేశావు, రేపు చెప్తాలే అని పద్మావతి గారు మళ్ళీ పడుకుంటుంటే, అత్తయ్య నువ్వు చెప్పలేదనుకో ఇప్పుడే నా బుర్ర పేలిపోయేటట్టుంది. అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ఆ అమ్మాయి అభిబావ రూమ్లోకి వెళ్ళింది, అభిబావేమో కిచెన్లో వంట చేస్తున్నాడు అని లావణ్య చెప్తుంటే, అభి వంట చేస్తున్నాడా? డైలీ ఈ మేడం గారే కదా వంట చేసేది, ఏం జరుగుంటుంది అని పద్మావతి గారు అడుగుతుంటే, అబ్బా ఇక్కడ అమ్మాయి చేస్తుందా అభిబావ చేస్తున్నాడా మ్యాటర్ కాదు, అసలు వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఏంటి? మార్నింగ్ అనగా ఆ అమ్మాయిని తీసుకుని బయటికి వెళ్ళాడు, ఇప్పుడు ఇంటికొచ్చారు. ఎందుకో బావ ఆ అమ్మాయికి బాగా ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు అనిపిస్తుంది. అసలు ఎవరు ఆ అమ్మాయి అని లావణ్య అడుగుతుంటే, సరిపోయింది చెప్తాను విను. మీ అభిబావ కొన్ని రోజులు మతిస్థిమితం లేకుండా ఉన్నాడు కదా, ఆ టైంలో మీ మావయ్య అభిని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ని పెట్టాడు, తనే ఈ అమ్మాయి. అప్పుడు అభి గురించి నన్నే ఎదిరించి మాట్లాడింది కూడా. నా ఇంట్లో చాలా రోజులు ఆ మేడం గారి పెత్తనం జరిగింది అని పద్మావతి గారు కోపంగా అంటుంటే, వాట్, నిన్ను ఎదిరించి మాట్లాడిందా? ఆఫ్టర్ ఆల్ కేర్ టేకర్గా వచ్చిన అమ్మాయి నిన్ను ఎదిరించడం ఏంటత్తయ్యా? మరి మావయ్య ఏమీ అనలేదా అని లావణ్య కోపంగా అడిగేసరికి, మీ మావయ్య కూడా ఆ మహాతల్లికే సపోర్ట్ చేశారు. ఇంకా అభిని చూసుకుంటూ ఇంట్లోనే ఉండేది. కానీ అదృష్టం ఏంటంటే మీ బావ నార్మల్ అయిన తర్వాత గతం మర్చిపోయాడు. లేకపోతే ఆ మేడం గారిని ఇప్పుడు నెత్తిన పెట్టుకుని చూసుకునేవాడు. కానీ నాకింకా అర్థం కాని విషయం ఏంటంటే ఆ ఆరాధ్యకి ఏమన్నా అంటుంటే ఈ అభి కూడా సీరియస్ అవుతున్నాడు. ఆ మహాతల్లి అభికి ఏ మందు పెట్టిందో తెలియడం లేదు. దానికి తోడు మీ మావయ్య మళ్ళీ ఆ మేడం గారిని అభి ఆఫీస్కి పంపించడం మొదలుపెట్టాడు. ఇది జరిగింది అని పద్మావతి గారు చెప్తుంటే, అసలు అభిబావ నార్మల్ అయిన తర్వాత ఆ అమ్మాయిని ఇంకా ఎందుకు ఇంట్లో ఉండనిచ్చారత్తయ్య? ఆ అమ్మాయి ఇంట్లో పనిచేయడానికి వచ్చింది, వచ్చిన పని అయిపోయింది, అయినా కూడా ఈ ఇంట్లో ఉంచడం ఎందుకు అని లావణ్య చిరాకుగా అంటుంటే, అది అడిగినందుకే మీ మావయ్య నన్ను కొట్టారు. అభి కూడా నాపై సీరియస్ అయ్యాడు. చూస్తాను ఇంకా ఎన్ని రోజులు ఈ ఇంట్లో ఉంటుందో. నిజం చెప్పాలి అంటే ఆ అమ్మాయి ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, మన స్టేటస్కి కొంచెం కూడా సరిపోదు. కానీ ఆవిడ గారిని అందరూ నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నారు. అసలు ఇంట్లోకి పని చేయడానికి వచ్చిన ఒక పని మనిషి అని పద్మావతి గారు కోపంగా చెప్పేసరికి, ఇంట్లో పని చేయడానికి వచ్చిన పని మనిషికి అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నారు, నేను తెలుసుకుంటాను అని లావణ్య మనసులో కోపంగా అనుకుంటూ, సరే నువ్వు పడుకో అత్తయ్య, నేను వెళ్తాను అని అంటుంటే, ఇదిగో మళ్ళీ ఇదంతా ఆ అభి దగ్గర మాట్లాడుకో, ఇంకేమీ లేదు. ఒక పక్క మీ మావయ్య చేతిలో తన్నులు తినటం, రెండు అభి చేత తిట్టించుకోవడం జరుగుతాయి. అంత ఓపిక నాకు లేదు, ఏమీ మాట్లాడకు, అర్థమైందా అని పద్మావతి గారు అంటుంటే, అలాగే అని లావణ్య రూమ్లో నుండి బయటకొచ్చి కిచెన్లోకి వెళ్ళి చూడగా అక్కడ అభి కనిపించడు. రూమ్లోకి వెళ్ళిపోయాడా? అసలు బావ ఆ అమ్మాయికి ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో తెలుసుకుంటాను. సొంత మరదల్ని అయినా నాతో ఒక్కరోజు కూడా మంచిగా మాట్లాడడు. నాతోనే కాదు ఏ అమ్మాయిని సరిగ్గా పట్టించుకోడు. అలాంటిది ఈ అమ్మాయి విషయంలో ఎందుకింత కేర్ చూపిస్తున్నాడు? పైగా ఆ అమ్మాయి ఇంట్లో పనిచేయడానికి వచ్చి అత్తయ్యతో గొడవ పడుతుందా? ఈ విలేజ్ గర్ల్స్ని, మిడిల్ క్లాస్ పర్సన్స్ని అస్సలు నమ్మకూడదు. ఏదో ఒకటి మాయ చేసి ఎదుటి వాళ్ళు వాళ్ళ మాట వినేటట్టు చేస్తారు. మళ్ళీ అమాయకమైన ఫేస్ ఒకటి పెట్టుకుని ఎదుటి వాళ్ళని ఇట్టే ఆకర్షిస్తారు. ఈ మేడం గారు చూడ్డానికి అందంగాను ఇంకా అమాయకంగాను కనిపిస్తుంది కదా, అందుకే బావని ఈజీగా బుట్టలో వేసుకుంది. ఇది ఇలాగే ఉంటే రేపు ఇంటికి కోడలుగా వచ్చి కూర్చుంటుంది. అందుకు నేనెందుకు ఒప్పుకుంటాను అని లావణ్య కోపంగా అనుకుంటూ అభి రూమ్ వైపుకి అడుగులు వేస్తుంది.
అభి అప్పుడే రూమ్లోకి వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెడుతూ ఉంటాడు. తిను ఆరాధ్య అని అంటుండగా ఆరాధ్య అయోమయంగా అభి వైపు చూస్తుంది. అప్పుడు గుర్తుకొస్తుంది అభికి ఆరాధ్య హ్యాండ్కి గాయం అయ్యింది అని. హో షిట్, మర్చిపోయాను, తన చేతికి గాయం అయ్యింది కదా, ఎలా తింటుంది అని అభి ఆలోచిస్తూ ఉండగా ఆరాధ్య పక్కనే ఉన్న స్పూన్ తీసుకుని లెఫ్ట్ హ్యాండ్తో నెమ్మదిగా ఫుడ్ని కలుపుతుంది. కానీ తనకి స్పూన్తో ఫుడ్ తినటం అలవాటు లేదు కాబట్టి తను చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అభి ఒక క్షణం ఆలోచిస్తాడు. ఇప్పటి వరకు తను ఏ రోజు కూడా ఎవరికీ ఫుడ్ తినిపించలేదు. అలా అని ఆరాధ్య ఇబ్బంది పడుతుంటే తను చూస్తూ ఉండలేక ఇంకా ఆరాధ్య చేతిని ప్లేట్లోకి తీసుకోగానే ఆరాధ్య అర్థం కాక అభి వైపు చూస్తుంది. అభి డైరెక్ట్గా తన హ్యాండ్స్తో ఫుడ్ కలిపి ఆరాధ్య నోటి దగ్గర పెట్టగానే ఆరాధ్య కళ్ళు పెద్దవి చేసి అభి వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. అభి తనకి ఫుడ్ తినిపిస్తాడు అని ఆరాధ్య అస్సలు ఊహించలేదు. తను ప్రతిరోజు అభికి ఫుడ్ తినిపిస్తూ ఉండేది. కానీ ఫస్ట్ టైం అభి ఫుడ్ తినిపించడం తనకి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆరాధ్య, నీ చేతికి గాయమైంది కదా, నేను తినిపిస్తాను అని చెప్పి అభి ఆరాధ్యకి గోరుముద్దలు పెడుతుంటే ఆరాధ్య మనసంతా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. అభి తనపై చూపిస్తున్న ప్రేమ, కేరింగ్ అన్నీ కూడా ఆరాధ్య మనసులో ప్రతి క్షణం సంతోషాన్ని నింపుతుంటే తనకు ఆ రోజు అభితో మాట్లాడిన మాటలు గుర్తుకొస్తాయి. చిన్నప్పటి నుండి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన నా లైఫ్లోకి నన్ను ప్రాణంగా ప్రేమించేవాడు వస్తాడా అని అడిగినప్పుడు అభి తన చేతిని గట్టిగా పట్టుకోవడం గుర్తుకొస్తుంది. ఆ రోజు నువ్వు నిద్రలో నా చేతిని పట్టుకున్నావని అనుకున్నాను అభి, కానీ నిజంగా నన్ను ప్రాణంగా ప్రేమించేవాడివి నువ్వే అవుతావని అస్సలు అనుకోలేదు. నువ్వు ఇంత ప్రేమ నాపై చూపిస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో నేను మాటల్లో చెప్పలేను అని ఆరాధ్య మనసులోనే సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ డోర్ దగ్గరుండి ఇదంతా చూస్తున్న లావణ్య కళ్ళల్లో మంటలు చెలరేగుతుంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళింది. అభిబావ ఒక అమ్మాయికి ఫుడ్ తినిపించడం, దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ అమ్మాయి అభి బావని ఎంతలా మార్చేసిందో అని. లావణ్య కోపంగా అభి వాళ్ళ దగ్గరికొస్తుంది. బావా అని లావణ్య పిలిచేసరికి అభి వెంటనే పక్కకు తిరిగి చూస్తాడు. అక్కడ లావణ్య ఉండటం చూసి నువ్వేంటి నా రూంలోకి వచ్చావు అని అభి అడుగుతుంటే, అదేంటి బావా, నేను నీ రూంలోకి రాకూడదా? పరాయి వాళ్లే నీ రూంలోకి వచ్చి దర్జాగా కూర్చుంటుంటే నేను నీ సొంత మరదల్ని, నేను రావడంలో తప్పేముంది అని లావణ్య కోపంగా ఆరాధ్య వైపు చూసి మాట్లాడుతుంటే అభి కనుబొమ్మలు ముడుచుకుంటాయి.
ఆరాధ్య అర్థం కాక లావణ్య వైపు చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని అభి కొంచెం సీరియస్గా అంటుంటే, బావ నాకు అర్థం కాక అడుగుతున్నాను, అసలు ఈ అమ్మాయి ఎవరు? నువ్వు ఈ అమ్మాయికి ఎందుకింత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు? నువ్వు కనీసం ఎప్పుడు నాతో సరిగ్గా కూడా మాట్లాడవు. అలాంటిది ఈ మేడం గారికి ఫుడ్ తినిపిస్తున్నావంటే ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో నేను లేను. అసలు నువ్వెందుకు ఈ అమ్మాయికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అని లావణ్య అడుగుతుంటే అభి చేతి పిడికిలి గట్టిగా బిగుసుకోగా ఆరాధ్య భయంగా అభి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఎందుకంటే అభి కోపం ఎలాంటిదో ఆరాధ్య చూసింది కాబట్టి. లావణ్య, ఇప్పుడు అవన్నీ ఎందుకు, రేపు మాట్లాడుకుందాం, నేను నీతో రేపు మాట్లాడతాను అని ఆరాధ్య కొంచెం టెన్షన్గా అంటుంది. తను లావణ్యకి చెప్పాలని అనుకుంటుంది, తను కేర్ టేకర్గా ఇంటికి వచ్చాను అని, లావణ్య తనని అర్థం చేసుకుంటుంది అని. కానీ లావణ్యకి అన్నీ తెలుసుకునే ఇలా మాట్లాడుతుంది అని ఆరాధ్య అనుకోదు. వాట్, నేను నీతో మాట్లాడటమా? ఆఫ్టర్ ఆల్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయివి, అసలు మా ఇంట్లో ఎందుకుంటున్నావు? నువ్వు మా బావని బుట్టలో వేసుకుంటే ఇక్కడ ఎవరు మాట్లాడకుండా ఉంటారు అని అనుకున్నావా? అభి బావ గురించి నాకు తెలుసు, ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఏ అమ్మాయిని చూసిందే లేదు. అలాంటిది నీకు అన్నం తినిపించడం వరకు వచ్చాడు అంటే నువ్వు ఏం చేస్తున్నావో ఆ మాత్రం నాకు తెలియదని అనుకున్నావా? నీలాంటి అందంగా ఉన్న అమ్మాయిలు ఎదుటి వాళ్ళని, ఇలా ఆస్తి ఉన్న వాళ్ళని ఎలా బుట్టలో వేసుకోవాలో బాగా తెలుసు. అలాగే కదా మా బావని బుట్టలో వేసుకుని నీ వెనుక తిప్పుకుంటున్నావని లావణ్య కోపంగా అంటుంటే లావణ్య అని ఆరాధ్య కూడా కోపంగా అంటుంది. ఇంతలో అభి కొట్టిన దెబ్బకి లావణ్య చెంప చెల్లుమని సౌండ్ రాగా లావణ్య వెళ్ళి పక్కకు పడిపోతుంది. లావణ్య వెంటనే తన చెంపపై చేతులు వేసుకుని పైకి చూస్తుంటే అభి కళ్ళు అప్పటికే ఎరుపు రంగు సంతరించుకోగా అభి ఫేస్ని చూస్తుంటే లావణ్య గుండెల్లో చిన్నపాటి భయం మొదలవుతుంది. అభి సార్ ప్లీజ్, మీరు కోపం తెచ్చుకోకండి అని ఆరాధ్య కంగారుగా అంటుంటే నువ్వు కొంచెం సేపు నోరు మూసుకుని కూర్చో అని అభి సీరియస్గా చెప్పి వెంటనే లావణ్య వైపు తిరిగి, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు? తను నన్ను బుట్టలో వేసుకున్నదా? ఏం మాట్లాడుతున్నావు అని అభి అరిచిన అరుపుకి లావణ్య భయంగా అభి వైపు చూస్తుంది. అసలు తన గురించి నీకు ఏం తెలుసని తన క్యారెక్టర్ గురించి జడ్జ్ చేస్తున్నావు? నువ్వు వచ్చింది నిన్న, తనని చూసింది ఈరోజు. తన గురించి నీకు ఏం రైట్స్ ఉన్నాయని తన గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అభి సీరియస్గా అంటుంటే లావణ్య తన భయాన్ని తగ్గించుకుని, అభి వైపు చూస్తూ, నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది బావా? ఉన్నదే కదా మాట్లాడాను. మరి నువ్వెందుకు తన వెనుక తిరుగుతున్నావు? తన కోసం కుకింగ్ చేశావు, ఇప్పుడు తనకి ఫుడ్ కూడా తినిపిస్తున్నావు. నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది అని లావణ్య కూడా కోపంగా అంటుంటే లావణ్య అని సీరియస్గా అరుస్తాడు Abhi. Abhi sir please serious అవ్వకండి, తను తెలియక మాట్లాడుతుంది ప్లీజ్ అని ఆరాధ్య టెన్షన్గా అంటుంది. నువ్వు నా బావకి చెప్తున్నావా? నా బావకి నన్ను కొట్టే రైట్స్, తిట్టే రైట్స్ అన్నీ ఉన్నాయి. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఇంటికొచ్చిన ఒక పని మనిషివి, పని మనిషివి పని మనిషిలాగా ఉండు అని లావణ్య చాలా కోపంగా అనేసరికి ఆరాధ్య కళ్ళలో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. కానీ ఎప్పుడైతే లావణ్య నోట్లో నుండి పని మనిషి అన్న పదం వచ్చిందో అభి రెండు చేతి పిడికిళ్ళు బిగుసుకోగా తన కోపం అనేది తారాస్థాయికి చేరుకుంటుంది. వెంటనే అభి చెయ్యి లావణ్య గొంతుపైకి చేరగా లావణ్య ఒక్కసారిగా భయంగా అభి వైపు చూస్తుంది. ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఆరాధ్య ఇంట్లో పని మనిషి అని ఎవరు చెప్పారు నీకు అని అభి లావణ్య గొంతుపై పట్టు బిగిస్తుంటే, బావా ఏం చేస్తున్నావు, వదలు నన్ను అని లావణ్య భయంగా చిన్నగా అరుస్తూ ఉంటుంది. అభి సార్ వదలండి అని ఆరాధ్య వెనుక నుండి అభిని వెనక్కి లాగుతుంది. నేను అడిగిన దానికి నీ నోట్లో నుండి ఇంకా ఆన్సర్ రాలేదు. ఆరాధ్య ఇంటి పని మనిషి అని ఎవరు చెప్పారు అని అభి ఇంకా సీరియస్గా అడుగుతుంటే అభి ఫేస్లో కనిపిస్తున్న కోపానికి లావణ్య గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇప్పుడు అభి నుండి తప్పించుకోవాలి అంటే తను నిజం చెప్పక తప్పదు అని అత్తయ్య అని లావణ్య చెప్పేసరికి అభి వెంటనే లావణ్య చేతిని పట్టుకుని రూమ్లో నుండి లాక్కొని హాల్లోకి తీసుకుని వస్తాడు. ఆరాధ్య కూడా అభి వెనుక పరుగున వస్తుంది. అభి హాల్లోకి వచ్చి మామ్ అని పిలిచిన పిలుపుకి ఆ హాల్ మొత్తం రీసౌండ్ రాగా నిద్రలో ఉన్న పద్మావతి గారు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటారు. మరోపక్క వినయ్ అలాగే చంద్రశేఖర్ గారు ఇద్దరు కూడా తమ రూమ్లో నుండి హడావిడిగా బయటకు వస్తారు. పద్మావతి గారు కంగారుగా తన రూమ్లో నుండి కిందకొచ్చి చూసేసరికి అభి ఫేస్ చాలా కోపంగా ఉండటం, అందులోనూ లావణ్య చెయ్యి అభి చేతిలో ఉండటం చూసి పద్మావతి గారికి ఏమీ అర్థం కాదు. అభి ఏమైందిరా, ఎందుకు అంత గట్టిగా అరిచావని చంద్రశేఖర్ గారు అర్థం కాక అడుగుతుంటే అభి డైరెక్ట్గా పద్మావతి గారికి ఎదురుగా వెళ్ళి నుంచుని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఆరాధ్య ఈ ఇంటి పని మనిషా అని కోపంగా అనేసరికి పద్మావతి గారు భయంగా పక్కనే ఉన్న లావణ్య వైపు చూస్తారు.
లావణ్య తన తల దించుకునేసరికి అయిపోయింది. ఈ లావణ్యకి వెళ్ళి అడగకు అని మరీ మరీ చెప్పాను, అయినా వినకుండా వెళ్ళి ఈ అభిని కదిపింది, నన్ను పూర్తిగా ఇరికించేసింది కదా. ఇప్పుడు ఈ అభి నుండి ఎలా తప్పించుకోవాలి అని పద్మావతి గారు మనసులో భయంగా అనుకుంటూ ఉండగా స్పీకౌట్ మామ్ అని అభి అరిచిన అరుపుకి లేదు అని పద్మావతి గారు కంగారుగా చెప్తారు. అభి లావణ్య చేతిని వదిలేసి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని పద్మావతి గారి వైపు చూస్తూ, మరి ఎందుకు లావణ్యకి ఆరాధ్య ఈ ఇంటి పని మనిషి అని చెప్పారు? అసలు తనని ఆ విధంగా అనాలని మీకు ఎలా అనిపించింది? అసలు ఆరాధ్య అని అభికి ఆ పదం వాడటం కూడా ఇష్టం లేక ఒక క్షణం కోపంగా కళ్ళు మూసుకుని, చూడండి, మీరంటే నాకు చాలా అంటే చాలా రెస్పెక్ట్ ఉంది. మీరు నా సొంత తల్లి కాకపోయినా, మీకు నాకు మధ్య స్ట్రాంగ్ రిలేషన్ లేకపోయినా ఎప్పుడు కూడా నేను మీ విషయంలో తక్కువ చేసి చూడలేదు. కానీ మీపై ఉన్న గౌరవాన్ని మీరు ఇలాంటి మాటలు మాట్లాడి మీ బిహేవియర్తో ఇంకా తక్కువ చేసుకుంటాను అంటే నేనేమీ చేయలేను అని అభి సీరియస్గా అంటుంటే ఆరాధ్య షాక్గా పద్మావతి గారి వైపు చూస్తుంది. అంటే ఈ పద్మావతి గారు అభి వాళ్ళ సొంత తల్లి కాదా? మరి అభి వాళ్ళ మదర్ ఎవరు అని ఆరాధ్య మనసులో ఆశ్చర్యంగా అనుకుంటూ ఉంటుంది. నాకు మీరన్నా వినయ్ అన్నా చాలా ఇష్టం. వాడిని మార్చాలని, వాడిని సరైన దారిలోకి తీసుకుని రావాలి అని నేను నా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. కానీ మీరు ఇంకొకసారి ఆరాధ్య గురించి నోటికొచ్చినట్టు మాట్లాడినా, తన గురించి ఎదుటి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చెప్పినా ఈసారి నేను మాటలతో చెప్పను. ఇక్కడ ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు. అయినా కూడా నేను నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటున్నాను అంటే దానికి కారణం డాడీ మాత్రమే. సో ప్రతి ఒక్కరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఈ ఇంట్లో ఎలా ఉండాలో అలా ఉండండి అని అభి సీరియస్గా చెప్తుంటే అలాగే అని పద్మావతి గారు చిన్నగా అంటారు. వినయ్ తన తల్లి వైపు చూస్తూ, ఈ మామ్కి అసలు బుద్ధి లేదు, అయినా అంత అందమైన అమ్మాయిని పని మనిషిగా ఎలా చెప్పాలి అనిపించింది, నాకే కోపం వచ్చింది. అయినా అన్నయ్య ఎందుకు ఈ ఆరాధ్య విషయంలో చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు అనిపిస్తుంది, ఏమై ఉంటుంది అని వినయ్ ఆలోచిస్తూ ఉండగా, వినయ్ నువ్వు కూడా చెప్పిన పని చేసి మంచిగా ఉంటే నేను కూడా నీతో అలాగే ఉంటాను, నువ్వు ఏం చేస్తున్నావో ప్రతిదీ నాకు తెలుసు అని అభి అంటుంటే, నువ్వు చెప్పినట్టే నేను ఆఫీస్కి వెళ్తున్నానన్నయ్య, ఇప్పటివరకు నేను ఏ అమ్మాయి వెనుక వెళ్ళలేదు అని వినయ్ కంగారుగా అంటుంటే, చెప్పాను కదా నువ్వు చేస్తున్న ప్రతి పని నాకు తెలుసు అని, అందుకే ఇంకా ఇంట్లో ఉన్నావు, జాగ్రత్తగా ఉండు అని అభి వెంటనే ఆరాధ్య చేతిని పట్టుకుని స్టెప్స్ మీదుగా తన రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోతాడు.
చంద్రశేఖర్ గారు కోపంగా పద్మావతి గారి దగ్గరకు వచ్చి, నువ్వు ఈ జన్మలో మారవు, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధుండదు. అసలు ఆరాధ్య గురించి అంత తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరమేంటి? ఇంకొకసారి ఆరాధ్య గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను అని చంద్రశేఖర్ గారు లావణ్య వైపు చూస్తూ, చూడు లావణ్య, నువ్వు ఇంటికి గెస్ట్గా వచ్చావు, ఇంట్లో కొన్ని రోజులుంటావు, వెళ్ళిపోతావు. కానీ ఆరాధ్య ఈ ఇంట్లోనే ఉండే అమ్మాయి. తన గురించి నువ్వు తప్పుగా మాట్లాడినా, తనని తక్కువ చేసి చూసినా నేను కానీ అభి కానీ అస్సలు ఊరుకోము, అర్థమైంది కదా అని చంద్రశేఖర్ గారు సీరియస్గా చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత అర్థం కాకుండా ఎందుకుంటుంది? ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది అభి బావ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అని. అభి బావ గురించి తెలుసు కూడా మళ్ళీ నేను ఆ అమ్మాయి విషయంలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతాను, నాకెందుకు వచ్చింది అని లావణ్య మనసులో కోపంగా అనుకుంటూ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అందరూ కలిసి నన్ను పిచ్చిదాన్ని చేస్తారు కదా, చెప్తాను అని పద్మావతి గారు మనసులో కోపంగా అనుకుంటూ ఉంటారు. ఆరాధ్య రూమ్లోకి వెళ్ళిన తర్వాత అభి వైపు చూస్తూ, అభి సార్, పద్మావతి మేడం మీ కన్న తల్లి కదా, మరి మీ మదర్ ఎవరు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. ఇంకొకసారి లావణ్య ఆరాధ్య విషయంలో ఇన్వాల్వ్ అవ్వకుండా అభి సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. సో లావణ్య వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మళ్ళీ అందరూ లావణ్య విలన్ అని అనుకుంటారు కదా, అందుకే చెప్తున్నాను. స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోకి హై పాయింట్స్ ఇవ్వండి. స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి. Thank you very much.